నీ కరుడు గంగరిండనే అవ్వా కనిపెంచి కటికొల్ల చేతి లోపల పెట్టినట్టు అవ నన్ను పెట్టినవా? మా అన్నగాడు వచ్చేదాకా మా వదిన ఏ పని చెప్పుతే ఆ పని చెప్పుతున్నా అని కొంగు నడుముకు చుట్టే శుద్ధి కట్టె సీత పట్టే కొంగు నడుముకు చుట్టే
కొంగునాడు మోపు చుట్టే
శుద్ధి కట్టె సీత పట్టే కొంగు నడుముకు చుట్టే
తుదిగట్ట చేతబట్టే కొంగరడు ఒకదొట్టే
అంగవాడిలో ఇల్లు ఓ దేవుడా లలనా లలనా అంగవాడిలో ఇల్లు గాతల్లి ఉడతదేమో
అంగవాడిలో
ఆ గాతల్లి ఉడవట్టే అంగవాడిలో ఇల్లు
అంగవాడిలో ఇల్లు ఏడేడు మేడలాట కలియేడు మేడలాట ఏడేడు మేడలాట
ఏడేడు మేడలాట
ఆ కలియేడు మేడలాట ఏడేడు మేడలాట
కలియేడు మేడలన్నా ఓ దేవుడా కలియేడు మేడలన్నా గాతల్లి ఉడతదేమో కలియేడు మేడలన్నా
కలిగేడు మేడలన్నా
ఆ గాతల్లి ఉడతదేమో కలియేడు మేడలన్నా
గోవు పెండ తెచ్చినాది గోలముల కలిపినాది గోవు పెండ తెచ్చినాదా
గోలముల కలిపినాది గోవు పిండ తెచ్చినాది
గోలమూల కలిపినాది గోపెండ తెచ్చినాది
గోలముల కలిపినాది గోవు పెండ తెచ్చినాది.
గోవు పిండ తెచ్చినాది
గోలమూల కలిపినాది గోపెండ తెచ్చినాది
అవ్వ జాడిచ్చి అలుకులన్నా అలుకూల తల్లబట్టే జాడిచ్చి అలుకులన్నా
అలకూల తల్లినాది జాడి అలకొలన్నా
ఆ అలకొలన్నాది ధరించి అలకొలన్నా
ముగ్గు పుల్లా తల్లి చేతుల పట్టినాది.
పట్టినాది ముగ్గు పుల్ల తల్లి
ఆ చేతుల పట్టినాది మొగ్గుగుల్ల తల్లి
అలుగు పూసి ముగ్గులు పెట్టితే మా బయటకి వెళ్ళిపోతే మా నాకు అన్నం పెడతదా అని ఈ ఆ ముగ్గు గుల్లా చేత చేతుల పట్టినాదా
అయ్యయ్యో
పట్టినాది ముగ్గు పుల్ల
ముగ్గు గుల్లా
చేతుల పట్టినాది మొగ్గుగుల్ల చేత
సీత
తిరుతీర్ల ముగ్గులన్నా ముగ్గులు ఎత్తదమ్మా తిరుతీర్ల ముగ్గులన్నా
రంగెల్లి ముగ్గులన్నా తిరుతీర్ల ముగ్గులన్నా
ముగ్గులు ఎత్తదమ్మ తిరుతీరు ముగ్గులైనా
రంగల్లి సింగల్లి
ముగ్గులు ఎత్తలవ్వ రంగెల్లి చెంగెల్లి
ముగ్గులు ఎత్తదమ్మ రంగెల్లి చెయ్యల్లి
ఆడి బిడ్డ చూసినవా రంగెల్లి చెంగెల్లి ముగ్గులేసి అగో ఎనకకు మాటల వారకమ్మా పాపగారి బొడ్డి దోసగారి బొడ్డి దాని పాపినొట్టే మన్ను పోయే దోపినొట్ట దుబ్బ కొట్ట పంపాతిని పండుగ దాన్ని పాలు వంచదని నాలుక నక్షత్రము గాను చూసేటి కళ్ళల్ల సూదులు నాట పంపాతిని పండుగ దాని పాలు వంచనవా ఇక పాపగారి బొడ్డి నవ్వంగవలాలో
ఆ బాబగారు
ఆడిబిడ్డ ఎమ్మడన్నా వచ్చినాదా
ఆడపిల్ల ఏమడల్లా వచ్చినాదా
మరి చూసిన ఆడిబిడ్డ అంజలిదేవి గింత మంచిగా ఊడిసింది, అలుగు తల్లింది, ముగ్గులు పెట్టింది.
అరే రే
అయ్యో వదినమ్మ గింత మంచిగా ఆకిలు ఊడిసి అలుగు తల్లిన ముగ్గులు పెట్టిందంటే అన్నం పెట్టవలసి వత్తది, ఇది పని చేసిన గాని చెయ్యని రీతిగా చేస్తానా అని ఇక పాపగారి బొడ్డి పాపగారి బొడ్డి ఇక చెత్త చేతుల పట్టే చెత్త చేతుల పట్టే ఇక ఊడి చల్లిన కాడ ఊడి చల్లిన కాడ అది ముగ్గులేసిన కాడ చెత్త పోసినాదా ఇక పాపగారి బొడ్డి దోసగారి ముండా అవో
బాబగారే బొడ్డి బాబగారే బొడ్డి చేతుల చేతుల బట్టి ఊరి కాడ ఆ ఊరి కాడ ముగ్గులేసిన కాడ చిత్తపోసినాదా బాబగారే బొడ్డి దోసగారే ముండా
అవలార ఎంత దూరం మీద ఆడదానికి ఆడదే శత్రు అంటారు అవ్వా, ఆడదానికి ఆడదే మరి తోడు అంటారు అవ్వలారా. ఈ పాపకారి కొట్టి ఎట్లయితే నా ఆడబిడ్డ ఇంట్లోకెళ్ళి పోవాలి, ఏదన్నా బాయిల పడి సావాలి, ఏదన్నా సెల్లవాడి సావాలి. బిగులు బిగులు అంటే బూరె అట్టికనే మిగులుద్దా. ఉగాది నాడు పిండి ఎక్కువ పెడితే పప్పు ఎక్కువ పెడితేనే బూరె మిగిలిపోయినట్టు. చెప్పరాని పనులు చెప్పాలి, పెట్టరాని బాధలు పెడితేనే నా ఆడబిడ్డ ఇంట్లోకెళ్ళి పోతుంది. ఈ పని నేను చేయలేదని ఏదన్నా బాయిల పడి సత్తే, ఏదన్నా చెర్ల పడి సత్తే ఈ వరకట్నం మిగులుతుంది, ఈ లక్షల డబ్బు నాకు మిగులుతుంది, ఏడు బొక్కెళ్ళ ధనం మిగులుతుంది, ఏడు ఎకరాల శిలక మిగులుతుందని పాపగారి కొట్టినవ్వా. ఆడిబిడ్డ బేటికి ఇయ తల్లి రావచ్చే బిడ్డ
వదనమ్మా, నువ్వు చెప్పినట్టు పని వదిలే పోసి ముగ్గులు వేసిన
ఏయ్. చలో
ఆకలాయే కడుపుకైనా ఆకలాయే కడుపుకైనా పక్కనన్నం పెట్టవా, ఆకలాయే
ఏ కడుపుకైనా
పక్కనన్నం పెట్టవా,
పెట్టవా ఆకలాయే కడుపుకైనా
ఆకలిగొన్న కడుపునాది ఆకలిగొన్న కడుపునాది అల్లిపోయినా ముఖమా
కడుపునాది అల్లిపోయినా మోకమా ఆకలిగొన్న కడుపునాది
చెప్పినట్టు బలి వేసిన వదినమ్మా, నాకు లేని ఆకలైతందే వదిలే, నా లాత పేగుల్లో పడుతుంది,
చేసిందానే దాసి.
మొత్తం ఆకలి అట్లనే
నాకు అన్నం పెట్టవే వదిన.
అయ్యరా చెప్పులు ఇడిచిరా, చెప్పులు ఇడిచిరా
అన్నము పెట్టు అని రెండు చేతుల దండం పెడతాను అంజమ్మ.
ఏ మంచిగా పొడిచిందండి, నువ్వే వేస్తే కదా.
అని ఏడుగురు దాసులను తీసుకొని ఆగిట్లకి వచ్చింది. ఓ గా పాపగారి ఉండ నీలవాతి దాసి.
చాలా చాలా.
మంచిగా.